Hello friends, welcome back. నిన్నటి వీడియోలో శ్రీశైలం వెళ్ళాము. అలాగే అక్కడ నుండి ఇప్పుడైతే మేము శిఖర దర్శనానికి అయితే వెళ్తున్నామండి. నిన్న ఎవరైనా వీడియో మిస్ అయి ఉంటే తప్పకుండా వెళ్ళి చెక్ చేయండి. గోశాలకు కూడా వెళ్ళాం మేము. ఎంత ఫన్నీగా అనిపించిందంటే మీరే చూడండి ఒకసారి. ఇప్పుడైతే శిఖర దర్శనానికి అయితే వెళ్తున్నాము.
కొంచెం చలి ఉంటుంది బాగా.
పైన హైట్ చూడు ఒకసారి, మబ్బులు. ఇప్పుడు ఆ మబ్బుల్లోకి వెళ్తాం మనం. దూరం నుండి చూసావు కదా ఇందాక డాడీ చెప్పారు కదా అక్కడికి వెళ్ళాలి మనం అనేసి, అక్కడికి వచ్చేసాం. ఇప్పుడు టవర్ దగ్గరికి వెళ్ళాలనుకున్నాం కదా. సో ఇప్పుడైతే మేము శిఖర దర్శనానికి వచ్చేసాము.
బయట మబ్బు చూసావా? అట్లా ఎంతమంది వస్తాయండి.
ఎస్, ఫైనల్లీ మేమైతే శిఖర దర్శనం స్పాట్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుండి అయితే శిఖర దర్శనం వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కొండలన్నిటిలో కంటే ఇదే చాలా ఎత్తైన కొండ. అందుకని ఇక్కడ నుండే శిఖర దర్శనాన్ని అయితే ఏర్పాటు చేశారు. పాపం ఈ కోతులు చూసారా ఎంత చలికి వణికిపోతున్నాయో. మనుషులము మేమే వణికిపోయామండి. అక్కడంతా చల్లగా ఉంది. ఇంకా కోతులకి ఎలా ఉంటుంది చెప్పండి. అసలు ఏముందిరా అక్కడ, అదంతా ఫాగ్. ఎదుగు చూడు మేఘాలు ఎలా పరిగెడుతున్నాయి చూడు. అక్కడ ఫాగ్లో పరిగెడుతుంది చూడు అదంతా. ఇగో మేము శిఖర దర్శనానికి వెళ్ళినప్పుడు ఫుల్ చలిగాలండి. అసలు ఎంత గాలేసిందంటే, అందులోని ఇది చాలా ఎత్తైన కొండ కదా, ఇక్కడ ఇంకా చలిగా చాలా చలి అనిపించింది. ఈ శిఖర దర్శనం చూడాలంటే మనం చాలా మెట్లు ఎక్కి పైకి ఎక్కాలండి. ఈ పైకి ఎక్కితే మనకి శ్రీశైలం మొత్తం కనబడుతుంది. ఈ పైకి ఎక్కి చూసినట్లయితే మనకి శ్రీశైలం ఊరు మొత్తం కనబడుతుందండి. అలాగే పైన ఉన్నటువంటి అంటే స్వామివారి గోపురము, అలాగే అమ్మవారి గోపురం ఇవి కూడా కనబడతాయండి మామూలుగా ఉన్నప్పుడు. కానీ మేము వెళ్ళిన రోజున ఫుల్గా క్లౌడ్స్ అయితే ఉన్నాయి. అంటే ఎటు చూసినా పొగమంచులా ఉందండి. ఊరైతే అంత క్లారిటీగా అయితే ఏం కనిపించలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇలా నంది కొమ్ముల్లోని చూస్తే శ్రీశైల శిఖరం కనబడుతుంది అంటారు. కాకపోతే ఇది చూసే విధానం అది కాదండి. ఈ నంది కింద భాగంలో మీకు ఎర్రటి క్లాత్ ఒకటి కనబడుతుంది కదా, అక్కడ ఏంటంటే చిన్న గుంటలా ఉందండి. మీరు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి.
ఆ ఎర్రటి క్లాత్ ఉంది కదా, దాని కింద నువ్వులు, బెల్లము, పత్తి గింజలు, బియ్యం వేసి ఆ నందిని ఇలా తిప్పి అందులోంచి తర్వాత ఆ నంది కొమ్ముల్లోంచి మనం శిఖర దర్శనాన్ని అయితే చేసుకోవాలంట. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు దాన్ని తిప్పడం వల్ల అది కొంచెం డ్యామేజ్ అయితే అయిందంటండి. అందుకనేసి ఇంకా ఆ నందిని కదలకుండా ఫిక్స్డ్గా అయితే చేసేసారు. తర్వాత ఇక్కడ కింద వచ్చేసి మనకి రాతి గోడలతో చేసినటువంటి శివాలయం అయితే ఉంటుంది. చాలా పురాతనమైన శివాలయం అండి ఇది. ఇంకా లోపల వీడియో ఎలో లేదు కాబట్టి నేనైతే తీయలేదు. మేము కింద శివాలయంలో దర్శనం అయితే చేసుకుని మళ్ళీ బయటకైతే వచ్చేసాము.
లాస్ట్ టైం మీ అక్క వాళ్ళు వచ్చినప్పుడు అక్కడి నుంచి ఫోటో దిగాను, గుర్తుందమ్మా?
శిఖర దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాము. అసలు ఏముందంటే ఫాగ్ మామూలుగా లేదండి, కానీ క్లైమేట్ చాలా చాలా బాగుంది. పాపం బాగా వచ్చింది. పప్పులు ఎరుగుంది
నేను వస్తూనే పప్పు ఎదుర్కొంటుంది.
ముందు, పప్పులు ఎరుగుంది
నేనే అంట.
వాళ్ళ అమ్మ చూడు.
నీకులాగే ముందు. ఇంకా ప్లేట్లు ఉండవు.
ఆ బేబీ చైర్ ఏం చేస్తున్నా?
వేరే ఏమైనా వచ్చేస్తున్నా చూసుకుంటుంది అది పక్క నుంచి.
తిని తిని పర్లేదు, ఇంకా ఉన్నాయి.
అది అక్కడి నుంచి చూస్తుంది బాబాయ్. బాబాయ్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇంకా వస్తున్నాయిరా?
ఇక్కడ నుంచి.
ఏం వస్తుందమ్మా?
అది అక్కడి నుంచి వస్తున్నాయి డాడీ.
అమ్మ ఎంత కంగారు పడిపోతుందో పాపం.
వచ్చేసి వచ్చేసి పిల్లలు వచ్చేసి, రే పిల్లలు వచ్చి.
ఇదిగో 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 ఇంకోటి ఇంకోటి ఇంకోటి
ఏమ్మా
చిగా నువ్వు మామూలుడే కదా.
బాగా ఉన్నాయి కదా.
ఇంకా మంగి వచ్చి
మొత్తం ఎగురు కొట్టారు నువ్వు.
అంటే డోర్లు డోర్లు మా ఇంకో బేబీ వచ్చింది.
ఇంకేంటి అయిపోయింది.
డాడీ అదే మొత్తం.
అయ్యో అంత టేస్టీగా వండిస్తే నచ్చలేదంటావా? పెద్దది వచ్చిందని భయపడిపోతుంది. అది చూడే ఎర్ర, మీరంతా నా ఏరియాకి వచ్చారు.
అయ్యో.
నేను చేసిన పులిహోర కొంచెం ఉంటే అక్కడ మంకీస్ ఉన్నాయి కదా, వాటికి పెట్టామండి. అసలు ఎంత ఇష్టంగా తిన్నాయంటే ఈయన పిల్లలైతే కామెడీ చేస్తున్నారు, నువ్వు చేసిన పులిహోర మంకీస్కి చాలా బాగా నచ్చిందనేసి. ఎస్, ఇప్పుడైతే మేము శ్రీశైలం డ్యామ్కి వచ్చేసామండి. ఈ డ్యామ్ని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందండి. పిల్లలకి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అయితే అనిపిస్తుంది. ఇంత హైట్ డ్యామ్ని చాలా సంవత్సరాల క్రితం ఎలా కట్టారు ఏంటనేది వాళ్ళ డాడీ పిల్లలకైతే చెప్తున్నారు ఇక్కడ.
చిన్న చిన్న ముక్కలా ఉందా? చాలా హైట్ ఉందా?
భలే కనిపించింది రిషికి.
ఇంకో మన హోటల్ ఎదురా. నువ్వు వైట్.
డ్యామ్ చూసిన తర్వాత ఇప్పుడు మేము సాక్షి గణపతి టెంపుల్కి అయితే వచ్చేసాము. మీరు శ్రీశైలం వెళ్ళేటప్పుడు వీలైతే చాలా వరకు ముందుగా సాక్షి గణపతి దర్శనం చేసుకునే కొండపైకి వెళ్ళండి. కానీ మేము నైట్ 9:30 అయిపోయింది కదండి, ఆ టైంలో టెంపుల్ క్లోజ్ చేసి ఉండడం వల్ల రిటర్న్ ఇంటికి వచ్చేటప్పుడు దర్శనం అయితే చేసుకున్నాము. అంటే మొదటి దర్శనం మనం ఎప్పుడైనా సరే గణపతికే చేసుకోవాలి కదండి. ఓకే అండి, మనం దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఈ విధంగా ఉంది. చుట్టుపక్కల అన్ని షాప్స్ అయితే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ముందుగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి వీడియో. ఆ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతటితో ఈ శ్రీశైలం వ్లాగ్స్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి నుండి మన రెగ్యులర్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. Thank you for watching.